ఇది సార్ గురించి రాశారు, చూద్దాం. దిశలో పదమూడు నెలలుగా ఫామ్ హౌస్లోనే ఓడిపోతే రెస్ట్ తీసుకుంటానన్న నాటి మాట నిజం చేస్తున్న కేసీఆర్, అధికారం ఉంటేనే ప్రజల్లో ఉంటానన్న ధోరణి, కాంగ్రెస్కి ఓట్లేశాక నేనెందుకు నేతలతో వ్యాఖ్యలు, ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న బీఆర్ఎస్ అధినేత, యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తారా లేదా అంటూ చర్చ, పార్టీని కొడుకు కూతురికి అప్పగించినట్టు బయట డిస్కషన్, నాడు చెప్పిందే చేస్తున్నారు తప్పేంటి, పార్టీ ముఖ్యులతో కేటీఆర్. ఇంక రాడిన బయటికి. రాష్ట్రంలో రాజకీయాలు కొత్త ట్రెండ్కు దారితీస్తున్నాయా? గెలిస్తేనే ప్రజల్లో ఉంటాం, ఓడిపోతే ఫామ్ హౌస్కు పరిమితం అవుతాం అన్న ధోరణితో పొలిటికల్ లీడర్లు ఉన్నారా? ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వైఖరి చూస్తే ప్రజల్లో ఇవే అనుమానాలు కలుగుతున్నాయి. రెండు పర్యాయాలు సీఎంగా పనిచేసిన కేసీఆర్ స్వరాష్ట్రంలో మొదటిసారి అధికారం కోల్పోయారు. దాంతో ఆయన పదమూడు నెలలుగా ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు. అధికారం ఉంటేనే ప్రజల్లో ఉంటా, ప్రజా సమస్యలు పట్టించుకుంటా, అధికారమే లేక లేనప్పుడు నాకేం పని అన్నట్లుగా గులాబీ బాస్ వైఖరి ఉండటంతో ప్రజల్లో మరింత ఆయనపై అసంతృప్తి పెరుగుతున్నది. నేను ఇక్కడ మాట్లాడతాను ఏంటంటే చాలామంది ఓడిపోయారు సార్ ఇంతకుముందు. ఇటీవల మన్మోహన్ సింగ్, సీతారాం ఏచూరి, రతన్ టాటా లాంటి ప్రముఖులు చనిపోయిన సందర్భాల్లో కూడా మీరు అసెంబ్లీకి రాలేదు. రాజీవ్ గాంధీ ఓడిపోయాడు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, చిరంజీవి ఓడిపోయాడు, పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, చంద్రబాబు ఓడిపోయాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఓడిపోయాడు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఓడిపోయాడు. ప్రతి ఒక్కళ్ళు ఓడిపోయిన వాళ్ళే. ఓడిపోయాం కదని చెప్పి ఎవరు మీ లెక్క పోయి ఇంట్లో కూర్చోలేదయ్యా కేసీఆర్. నేను బయటకు వస్తే ఏదో సునామీ సృష్టిస్తాను, తొందరలో ఏదో నేను ఉప్పుని తీసుకొస్తానన్నావు కదా. ప్రజలకి సమాధానం చెప్పొద్దు నువ్వు, ప్రభుత్వానికి సమాధానం చెప్పొద్దు నువ్వు. నిన్ను నమ్మి ఓట్లేసి గెలిపించారు కదా నీ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు. మళ్ళీ రెండు చోట్ల పోటీ చేశాడు ఈ పెద్ద మనిషి, ఏదో ఊడబొడుస్తాను పీకుతానని చెప్పి రెండు చోట్ల పోటీ చేశాడు. కామారెడ్డిలో ఓడిపోయాడు కాబట్టి సరిపోయింది. మరి గజ్వేల్ ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేశారు కదా, వాళ్ళ కోసం ఏం చేస్తున్నావు నువ్వు? ఈ పదమూడు నెలల కాలంలో నిన్ను నమ్మి ఓట్లేసినందుకు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు నువ్వు అందుబాటులో ఉన్నావా? అసలు ఆ నియోజకవర్గం పట్టించుకున్నావా? నియోజకవర్గ సమస్యలు ఏంటో నువ్వు చూస్తున్నావా కేసీఆర్? నువ్వు ఈరోజు సీనియర్ లీడర్వి నువ్వు, ఎంతో కాలం అనుభవం ఉంది నీకు. ఆ పదేళ్ళు సీఎంగా చేసావు, గత ఎంతో కాలం ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు, కేంద్ర మంత్రి చేసావు, అన్ని పదవులు అనుభవించిన నీకు ఒక్కసారి ఓడిపోయేసరికి మొహం చెల్లట్లేదా? ఇంతకాలం నిన్ను గుండెల్లో పెట్టుకొని నిన్ను గెలిపించిన గజ్వేల్ ప్రజలు ఈరోజు నీకు కాకుండా పోయారా కేసీఆర్ నీకు? ఇదేం పద్ధతి అయ్యా బాబు, ఓడిపోతే ఇంట్లో కూర్చోవటం? ఇప్పటికైనా బయటికి రా. నువ్వేం కాంగ్రెస్ను ప్రశ్నించకపోయినా పర్లేదు, అసెంబ్లీకి రాకపోయినా పర్లేదు, కనీసం నిన్ను నమ్మి నీకు ఓట్లేసిన గజ్వేలు ప్రజలన్నా పట్టించుకో స్వామి. నువ్వు వచ్చి కాస్త సంవత్సరం అయిపోయింది బయట నువ్వు రాక, పదమూడు నెలలు. నిన్ను నమ్మి ఓటేసిన ప్రజలన్నా కాస్త చూడు. మిగతా రాష్ట్రాన్ని వదిలేసావని నువ్వు వదిలేయడమే మంచిది అనుకో రాష్ట్రానికి, నీ వల్ల మాకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు, నువ్వు దూరంగా ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ కనీసం నిన్ను ఓటేసి గెలిపించిన నీ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలన్నా కాస్త చూసుకో స్వామి.